తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
అప్పుడు నా మ్యారేజ్ అవుతున్నప్పుడే ఎంజి రామచంద్రన్ గారు సీఎం అయ్యారు. ఆయన కూడా nineteen seventy seven first time C M అయ్యారు.
oh! హ్మ్.
నేను బెంగళూరులో షూటింగ్ ఒక పిక్చర్ వర్క్ చేసి అక్కడి నుంచి అలా హైదరాబాద్ వెళ్ళిపోయాను మ్యారేజ్కి.
హ్మ్.
సెప్టెంబర్ ఫోర్త్ నా మ్యారేజ్ అనమాట. అప్పుడు ఎంజీఆర్ గారికి ఫోన్ చేశాను, నా ఇప్పుడు మ్యారేజ్ అంటే, అమ్మా నా இப்பதమ్మా సీఎం నా ఉంది వర முடியாதమ్మా, என்னோட வாழ்த்துக்கள் உனக்கு எப்பவுமே இருக்கమ్మా அப்படின்னு గ్రీటింగ్ పంపించి నాకు ఇచ్చేసి నా విష్ చేశారనమాట నాకు చాలా ఎంజీఆర్ గారు.
ఆ!
తర్వాత అక్కడ హైదరాబాద్లో మన మా సిస్టర్ను మా అక్కయ్య కోడలు వాళ్ళు వెళ్ళి రామారావు గారికి ఇన్విటేషన్ ఇచ్చారు, నాగేశ్వరరావు గారికి ఇచ్చారు, తర్వాత అక్కడ జమున గారు అందరికి ఇచ్చారన్నమాట. రాత్రి రెండు గంటలకి నా మ్యారేజ్ అప్పుడు రామారావు గారు వచ్చారు నా మ్యారేజ్కి, నాగేశ్వరరావు గారు ఆయన వైఫ్ అన్నపూర్ణమ్మ గారు వచ్చారు, తర్వాత రామానాయుడు గారు వచ్చారు, కాంచన వచ్చింది, తర్వాత వచ్చి చాలామంది వాణిశ్రీ వచ్చి నన్ను పెళ్లి కూతురు చేయటం, డెకరేట్ చేయటం అంతా వాణిశ్రీ ముందు రోజే వచ్చేసి పెళ్లి రిసెప్షన్ అంతా తనే చూసుకుంటాను.
ఆ! హ్మ్. హ్మ్.
అందరూ చాలా ఆల్మోస్ట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ వచ్చారనమాట. అలాగే నా మ్యారేజ్ వచ్చి నైట్ టూ ఓ క్లాక్ అయిందమ్మా. దాని తర్వాత మళ్ళీ సినిమా ఫీల్డ్ పక్క నేను తొంగి కూడా చూడలేదు.
అక్కడి నుంచి ఆపేశారు. కట్ అన్నమాట.
అందరూ రీ రీ ఎంట్రీ రీ ఎంట్రీ అంటారు, రీ ఎంట్రీ కాదు, ఏ ఎంట్రీ ఇవ్వలేదు. ఇప్పుడు నేను ఈ ఛానల్కి ఇవ్వటం కూడా ఒకసారి స్టార్ట్ చేసింది ఎలా అంటే, ఈ ఛానల్కి ఇంట్రెస్ట్, మ్యారేజ్ అయిపోయింది, తర్వాత నా లైఫ్ కొద్దిగా చెప్పాను కదా, అలాగే ఇలాగది అన్నీ చూసేసాను లైఫ్లో.
ఆ!
మా ఆయన హార్ట్ అటాక్ రావటం, చనిపోవటం, నా బాబు చిన్న, చాలా తక్కువ నా లైఫే అది ఆహాన్ని ఎత్తింది, ఆహాన్ని దింపింది నా లైఫ్.
చాలా తక్కువ తక్కువ టైం కదమ్మా, ఆరేళ్లలోపు. మిస్ అవుతారు కదమ్మా. హ్మ్.
నేను అనుకోకుండా హీరోయిన్ అయిపోయాను. చిన్న అసలు సినిమాలో చేరుదామని అనుకోకుండా చేరిపోయాను. తర్వాత అనుకోకుండా రామారావు గారితో అగ్గి అగ్గిపిడుగు అగ్గిబరట వీటిలో చేసి పెద్ద హీరోయిన్ అయిపోయాను. తర్వాత వచ్చి మలయా అన్ని మలయాళం, కన్నడం, అన్ని లాంగ్వేజ్, అన్ని భాషలు, అందరు హీరోలతో, పెద్ద హీరోలతో, కన్నడం కానీ మలయాళం కానీ అన్నిట్లో యాక్ట్ చేశాను.
హ్మ్.
మంచి లెవెల్కి వెళ్ళిపోయాను పెళ్లి చేసుకొని. అందరు ఆహా రాజశ్రీ బంపర్
అనుకున్నారు జాక్‌పాట్.
జాక్పాట్ కొట్టేసింది అన్నారు. అవి ఆహా అని ఉంది. మా ఆయనకి పది మంది మొత్తం, అందరు పెద్ద పెద్ద లెవెల్లో.
హ్మ్.
ఒక ఆయన హైకోర్టు జడ్జి, ఒక ఆయన అడ్వకేటు, ఒక ఆయన డాక్టరు, ఒక ఆయన వచ్చి ఒక ఆయన వచ్చి చిలకలూరుపేట చైర్మన్, తర్వాత అందరు పెద్ద పెద్ద లెవెల్.
అబ్బా!
హైకోర్టు జడ్జి అంటే చూడండి తోట లక్ష్మయ్య గారు, ఒక ఆయన డాక్టరు, ఒక ఆయన పోలీస్ ఇన్స్పెక్టరు, అందరూ ఉన్నారండి మా ఫ్యామిలీలో.
ఆ!
పెద్ద కుటుంబం, మా ఇద్దరు ఆడబిడ్డలు అందరూ ఉన్నారు. అక్కడ పడ్డాను. పడేసరికి బయట ప్రపంచం తెలియలే, ఏంటి గుట్లు గుట్లు చిలకల, నాకు ఈ సినిమా అలవాటు పోయి సినిమా వాడు మొహం కనప, అప్పుడు ఛానల్స్ లేవు ఎక్కువ, ఎప్పుడో దూరం ఏదో వేసేవాడు, రెండు ఛానల్స్ ఉండేవి.
అవును.
అబ్బా మన సినిమా ఏదో ఒక సినిమా చూస్తే అబ్బా మనవాడు మొహం చూస్తున్నారు కదా అనుకుని ఎంతో సంతోషపడిపోయేదాన్ని అనమాట. అంటే ఆ ఇది ఉండేదన్నమాట. పిక్చర్ చూస్తుంటే అయ్యో అంజమ్మ గారు వీళ్ళందరూ చూస్తుంటే, అలాగా నాకు అంజమ్మ గారు భానుమతి గారు వీళ్ళందరూ పెద్దవాళ్ళందరినీ చాలా ఇష్టపడతాను నేను. సుశీలమ్మ గారు అందరూ నాతో చాలా ఒక ఇదిగా మూవ్ అవుతాం అనమాట మేమందరం. చాలా
కానీ ఫోటోలు చూస్తుంటే అమ్మా ఎన్ని మెమరీస్ వెంట పెట్టుకున్నారు. సినిమా ఆ, జయలలిత గారితో ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి.
జయలలిత గారు నేను ఆవిడ కలిసి యాక్ట్ చేస్తాం తమిళ్లో, తెలుగులో తెలుగులో తమిళ్లో యాక్ట్ చేస్తాం.
అవును, మీరు ఆవిడ కూడా వేశారు కదా కొన్ని జానపదాలు అవి.
చాలా క్లోజ్. గోపాలుడు భూపాలుడు వాళ్ళ అమ్మతో కూడా యాక్ట్ చేస్తారు, సంజయ్ గారు కూడా యాక్ట్ చేస్తారు నాకు.
ఉమ్.
నిత్య కళ్యాణంలో మా అమ్మగా యాక్ట్ చేసింది, కన్నడంలో యాక్ట్ చేసింది ఆవిడ. చాలా ఉంది కానీ చెప్పను నేను, ఎందుకంటే ఆవిడ సీఎం అయింది.
ఈ ప- ఈ పాట అమ్మా, ఏమో ఏమో అది నాకేమో ఏమో అయినది, అదే కదా?
అవును, అది ఏం పిక్చర్ అది నాకు జ్ఞాపకం రావట్లేదు. అగ్గి అగ్గిపిడుగు, అగ్గిపిడుగు అది కృష్ణకుమార్ గారు.
అగ్గి అగ్గి అవును.
నాది వచ్చి నీవే నీవే నీ చేతి వీణను నేనే, అది ఒకటి.
ఉమ్.
తర్వాత గిలిగిలి గిలిగిలిగి నేను పరిగెత్తుతూ ఆయన చాలా మంచి పిక్చర్లు యాక్ట్ చేశారు.
ఇదోటి కానమ్మా, ఒకదాన్ని మించి ఒకటి మీ క్యారెక్టర్స్, మీ జీవితం అది. ఈ మీ వారి ఆరేళ్ల సావాసం తర్వాత మిమ్మల్ని కంపెనీ అంటే మీరు ఎందుకంటే సినిమా మీ ప్రపంచం మీరు ఎరిగినవన్నీ వదిలేశారు ఆయన కోసం. తర్వాత what is keeping you going? మీరు ఇంకా ముందరకెళ్ళడానికి మీ స్ఫూర్తి ఏమిటి?
నాన్ పోగుం పాదయిలే అంటే నేను వెళ్ళే మార్గంలో ఈ ట్రైన్ వెళుతూ ఉంటుంది కదా ట్రైను, ఒక్కొక్క స్టేషన్లో ఒక్కొక్కరు మనకి మన దిగిపోతుంటారు, మనకెంతో క్లోజ్గా మూవ్ అయినవాడు.
ఉమ్. అవును అవును. ఉమ్.
అదేలాగా నా జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా నేను చేసే ప్రయాణంలో ఒక్కొక్కరు నా లైఫ్లో వచ్చారు వెళ్ళిపోతున్నారు, ఒక్కొక్కరు వచ్చారు వెళ్ళిపోతున్నారు. అదేలాగా నా లైఫ్ ఇప్పుడు ఎండ్కి వచ్చిందనమాట.
ఉమ్.
మన గమ్యం చేరే
దగ్గర పడ్డాం.
దగ్గర పడ్డాం, డెస్టినేషన్ గమ్యం.
అవును. గమ్యం ఏంటి మీది?
ఇప్పుడు ఆ గమ్యంలోనే ఉన్నాను. ఆ గమ్యాన్ని దాటి ఎప్పుడు పైకి వెళ్ళిపోతామో చెప్పలేము.
మీ గమ్యం ఏంటమ్మా అయితే?
నా గమ్యం ఏంది? నాకు నా గమ్యం నావన్నీ అంటే నేను చెప్పాలంటే భగవంతుని దయ వల్ల అన్నీ నాకు నెరవేరిపోయాయి.
ఉమ్.
భగవంతుడు అంటే నా మా ఆయన లేడని తప్ప, మా ఆయన ఎంఏఎల్ఏల మా మాస్టర్ ఆఫ్ లా, పెద్ద చదువు చదివాడు ఆయన.
అవును అవునమ్మా.
అలాగనే నా కొడుకు కూడా చదువు అంటే చాలా ఇష్టం. ఒంటరిగా అమెరికా వెళ్ళాడు, డిగ్రీ కంప్లీట్ చేశాడు, చదువుకున్నాడు, ఉద్యోగం చేసుకున్నాడు, వాడు కాళ్ళ మీద వాడు నిలబడ్డాడు.
అవును.
ఒకే ఒక కొడుకు నాకు. చిన్నప్పటి నుంచి నాకు ఏ కష్టం నాకేం లేదు, నా కొడుకే నాకు లోకం ప్రపంచం అంతా.
ఉమ్.
వాడిని చూసుకొనే నేను ఇలా ఉన్నా అంటే ఈరోజు హాయిగా నా కొడుకు ఇప్పటికీ కూడా నా కొడుకు ఎక్కడికైనా వెళితే చూస్తాడు, పొద్దున్నే లేచి వచ్చి నన్ను చూడకుండా వెళ్ళడు, చూస్తాడు, అమ్మా ఎలా ఉన్నా బాగున్నావా అంటాడు.
ఉమ్.
ఇది ఎలా వస్తుంది నాకు?
ఒక్కడే కొడుకనమ్మా?
మా సిస్టర్ ఒకే ఒక కొడుకమ్మ నాకు. మా ఆయన చనిపోయేటప్పుడు నా కొడుకు మూడు సంవత్సరాలు, త్రీ ఇయర్స్, టెన్ ఇయర్స్ ఎక్కడ బయట ప్రపంచంలో నా ఫేస్ చూపించలేదు నేను.
అయ్యో అమ్మా, ఎంత కష్టపడి ఉంటారు మీరు.
ఈరోజు ఇలా కూర్చున్నానంటే అయ్యో నా కొడుకు చదువుతున్నాడు, అమెరికా వెళ్ళాడు, ఎలా ఉన్నాడో ఏమిటో అని భయపడిపోయేదాన్ని.
ఉమ్.
బెంగ పట్టుకొని ఎక్కడికి వెళ్ళలేదు. తర్వాత మా బాబు పెళ్ళికి జయలలిత గారు వచ్చి మన ఇంట్లో రిసెప్షన్కి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంది.
ఉమ్.
అందరు ఆర్టిస్టులు ఆల్మోస్ట్ మద్రాస్లో ఉన్న లేత మంజుళ వాళ్ళు ఎవరు లక్ష్మి కృష్ణ అందరూ వచ్చేసారనమాట.
ఉమ్.
సరోజాదేవి పాప కృష్ణకుమార్ గారు ఎక్కడికి రారు, ఆవిడ బెంగళూరు నుంచి పెళ్లి కోసం వచ్చింది, సరోజాదేవి పెళ్లి కోసం వచ్చింది, వైజయంతిమాల అందరూ లక్ష్మి దగ్గర నుంచి మీనా గీనా అందరూ రాధిక అందరూ వచ్చేసారు, వైజయంతిమాల అందరూ అందరూ వచ్చారమ్మా.
అబ్బా, ఆ తరం నుంచి ఈ తరం దాకా.
ఘనంగా చే చేస్తాను పెళ్ళి. నా కొడుకు సెటిల్ అయిపోయాడు లైఫ్లో.
ఉమ్.
తర్వాత నేను మా సిస్టర్ ఉండేవాడు, మా బాబు అమెరికాలో ఉండేవాడు అనమాట. తర్వాత నిండుకు కళకళలాడుతూ పనివాళ్ళు గిన్నెవాళ్ళు అందరినీ పెట్టుకొని నేను నా లైఫ్ లీడ్ చేస్తున్నాను. సడన్గా మా సిస్టర్ చనిపోయింది. ఎందుకంటే నాకు ఏమి ప్రపంచం తెలియదు నాకు.
అయ్యో అయ్యో,
ఈ దిగులు మా సిస్టర్ లేక ఆ క్లైమేట్ అది వాటికి ఆ ఇల్లు చూసి ఆ ఊరు చూసేసరికి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏమిటి మన ప్రపంచం ఎలా అయిపోయింది, ఇక్కడ ఎవరూ లేరు మాట్లాడుకోవడానికి, ఎవరు లేరు, ఎవరు మనకు మన అని ఎవరు మనకి కమ్యూనికేషన్ లేదు ఎవరితో.
అవును, అది పెద్ద ప్రాబ్లం.
అప్పుడు కానీ ఏం చేస్తాం, కలిసి ఉండాలి కదా అనుకో.
ఇప్పుడు వస్తూ పోతుంటారమ్మా మీరు?
తర్వాత ఏమైందంటే చాలా రోజులు మా బాబుకు పిల్లలు పుట్టలేదు కదా, వాళ్ళు అమెరికాలో ఉన్నారు కదా.
ఉమ్.
నేను వెళ్ళాను, ఒక పాప పుట్టింది ఫస్ట్.
ఉమ్. అబ్బా,
వెళ్ళిన ఒక వన్ ఇయర్లో ఒక పాప పుట్టింది అనమాట. మా ఆయన చనిపోయినా కూడా మా సిస్టర్ ఎప్పుడు సపోర్ట్గా ఉండేది నాకు.
అయ్యో.
ఆవిడ తొంభై రెండు సంవత్సరాలు ఆవిడ మంచం మీద ఉన్నా కూడా అంత తెలివితేటలు గైడ్ చేసేది అనమాట.
ఉమ్.
అన్నీ చెప్పుకునేదాన్ని,
అందులో అంత ఏజ్ గ్యాప్ ఉంది కాబట్టి ఖచ్చితంగా
మా మదర్లా చూసుకున్నాను అనమాట.
తల్లిలాగే.
ఆవిడ చనిపోయేసరికి ఒకలాగ అయిపోయింది. నా కొడుకు అన్నాడు, అమ్మ ఇంత పెద్ద ఇంట్లో నువ్వు ఒంటరిగా వద్దు, నాయనమ్మ ఉందని, నాయనమ్మ అంటాడు మా అక్కయ్యని, పెద్దమ్మ అండు, నువ్వు నాతో వచ్చి అన్నాడు. అని చనిపోయిన వెంటనే టికెట్ బుక్ చేసి ఇంకా నా ఎస్ నో చెప్పక్కర్లేదు, పట్టుకొని వెళ్ళిపోయాడు.
అమెరికా.
అదొక ప్రపంచం అయిపోయింది. అమెరికాకి వెళ్ళిపోయేసరికి సెల్ ఫోన్లు లేవు, ఏమి లేవు, చాలా అది అయిపోయి పిచ్చి పెట్టినట్లు అయిపోయింది. నేను అమెరికాలో అడుగుపెట్టిన తర్వాత నాకేంటంటే బోర్ కొడుతుంది అనుకుంటుంటే ఆ భగవంతుడు చూడండి ఒక పాపనిచ్చాడు అనమాట.
అదే.
ఆ పాపకి వన్ ఇయర్ అయ్యేటప్పుడు ఇంకో పాపనిచ్చాడు.
ఓ శుభం అయితే ఇంకే.
ఇద్దరు మనవరాళ్ళు నాకు ఇద్దరు. వాడు పెద్ద పాప పేరు వచ్చి అనన్య.
పేర్లేంటమ్మా?
మా బాబు పెట్టడం ఎలా అంటే వాడి పెళ్ళి నా బర్త్డే డిసెంబర్ సెవెంత్ కదా, వాడి పెళ్ళి డిసెంబర్ సెవెంతే పెట్టుకున్నాడు అనమాట. మా అమ్మ బర్త్డే రోజు మ్యారేజ్ పెట్టుకోవాలని.
ఆహా.
తర్వాత పెద్ద పాపకి పేరు అనన్య,
ఉమ్.
అనన్య రాజశ్రీ తోట, ఫుల్ పేరు అనమాట.
ఆ.
రాజశ్రీ పెట్టేశాడు అందులో, తోట ఇంటి పేరు.
అవును,
చిన్న పాప పుట్టింది. చిన్న పాప పేరు ఏం చేశా అంటే తియా,
టియా.
తీ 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 తియా తియా పాంచజన్యం తోట.
ఆ.
వాడు నాన్నగారి పేరు పెట్టేసుకున్నాడు, అమ్మ పేరు నాన్నగారి పేరు పెట్టేసుకున్నాడు.
ఆ, ఆ, ఆ.
వాడు పెళ్లి రోజు వచ్చి నా బర్త్డే డేట్ పెట్టేసుకున్నాడు అనమాట.
అద్భుతం కదమ్మా.
దేవుడు ఇచ్చిన వరం అది ఒకటే. నా కొడుకుని నా కోడలు అంతా అమెరికాలో ఉండేవాడు, నేను ఇక్కడ ఉండేదాన్ని ఒంటరిగా. మా అక్క చచ్చిపోయిన తర్వాత అంటే అమెరికాలో ఉన్న తర్వాత అక్కడ నాకు అంటే గ్రీన్ కార్డు అది లేదు, వాళ్ళంతా సిటిజన్స్ అనమాట. నా కొడుకు కోడలు మనవరాళ్ళంతా వచ్చేస్తుంది.
ఎంతసేపు అమ్మా ఇలా స్పాన్సర్ చేస్తూ వచ్చేస్తుంది మీకు?
కానీ నాకు ఇక్కడ ప్రాపర్టీ ఎంత ఉంది కదమ్మా, నేను అక్కడ డిక్లేర్ చేసుకొని అవసరపడాలి, దానికోసం తీసుకోలేదు.
అదే
నాది టూరిస్ట్ వీసా పెట్టుకున్నాను.
అదే బి వన్ బి టూ.
వెళ్ళి వస్తూ వెళ్తూ వెళ్తూ ఒక సంవత్సరానికి ఎనిమిది టికెట్లు అవుతాయి నాకు వచ్చి. ఎందుకంటే బాబుతో కలిసి వస్తాను, ఒక టెన్ డేస్ అలా ఉండి, అంటే స్టేట్ మారాలి కదా, ఎనిమిది సార్లు.
సంవత్సరానికి ఎనిమిది సార్లు బాబోయ్.
ఎందుకంటే నాలుగు సార్లు, ఎందుకంటే ఇయర్లో నాలుగు సార్లు నాకు బాబుకి టికెట్ రావటం, మళ్ళీ వెళ్ళటానికి రెండు టికెట్లు, నాలుగు, మళ్ళీ సంవత్సరం లోపల మళ్ళీ రావటం వెళ్ళటం, అంటే ఎనిమిది టికెట్లు అనమాట.
అది
ఎనిమిది సార్లు వచ్చి నాలుగు సార్లు వచ్చి రా రావటం వెళ్ళటం అలాగైపోతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా ప్రాపర్టీ అంతా చూసుకోవాలి, కొద్దిగా అవన్నీ పర్సనల్ పర్సనల్ కొన్ని పనులు ఉన్నాయి కదా, వాటి కోసం కొద్దిగా ఇండియాలో ఉన్నా అనమాట.
సో ఇక్కడే ఉన్నారు ప్రస్తుతం స్థిరంగా.
లేకపోతే.